Ramisetti Padma,
మన హోటల్ మనం తీసాం చూడు.
Venkayamma,
చూడు, ఇటు చూడమ్మా.
Singamaneni
okay అన్న.
Gorugunta Rao Sivan, Gadam. Next Sutaram Jyothi, Uppala Nagakumar, Jada Sutaramkonda Purnaraju, Payyavula Vasanthapuram Tirumalarao.
ఈరోజు సీఎంఆర్ఎఫ్ ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ కింద పేదవాళ్ళు ఎవరైతే పేషెంట్స్గా హాస్పిటల్ అయ్యి వాళ్ళ బిల్స్ మాకు ఎప్పుడైతే సబ్మిట్ చేశారో బిల్స్ సబ్మిట్ చేశారో వాళ్ళందరికీ కూడా మనము ఈరోజు అన్నీ కూడా మనం చెక్కులు ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర ఈరోజు నూట ఏడు చెక్కులు మనం ఇచ్చాం. దానికి ఎనభై లక్షల వేల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు రూపాయలు ఈరోజు ఇచ్చాం. అదేవిధంగా ఇప్పుడు వరకు మనం చూసుకుంటే మూడు వందల తొంభై ఆరు సీఎం రిలీఫ్ చెక్కులు ఇస్తే ఐదు కోట్ల పద్దెనిమిది లక్షల అరవై తొమ్మిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మన నియోజకవర్గానికి ఎవరైతే మాకు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా చెక్కులు ఇచ్చేయటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఒకటే మేజర్ ఏంటి అంటే సీఎంఆర్ఎఫ్లో పేదవాళ్ళకి ఒక లక్ష రూపాయల హాస్పిటల్ అయితే ఒక నలభై వేలు మళ్ళీ ప్రభుత్వం నుంచి తీసి మళ్ళీ వాళ్ళకి ఇస్తున్నాం. ఎందుకంటే ఏదో ఒక విధంగా వాళ్ళని ఆదుకోవాలనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం. కాబట్టి దానికోసం అని చెప్పేసి ఈరోజు పెట్టిన వాళ్ళందరికీ ఇచ్చాం. ఇంకా నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇంకొక యాభై వస్తాయి. ఎవరైతే ఇచ్చారో వాళ్ళందరికీ కూడా తొందరలోనే మిగతాయి కూడా వస్తాయని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.